అబ్బబ్బా దబ్బ నీ గురించి తెలుసుకోకపోతే మాకేగా దెబ్బ. Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళైతే మనం దబ్బపండు గురించి తెలుసుకుందాం. నిమ్మజాతి పండ్లలో దబ్బపండు కూడా ఒకటి. ఇది తీపి, పులుపు, వగరు రుచులతో కలగలిపి ఉంటుంది. దబ్బపండుతో పచ్చడి, పులిహోర ఇలా రకరకాల వంటలు తయారు చేసుకుని తింటారు. ఇది కేవలం రుచినే కాదు, బోలెడన్ని ఆరోగ్య ప్రయోజనాలను అందించడంలో అద్భుతంగా సహాయపడుతుంది. దబ్బపండు ఏ ఏ అనారోగ్య సమస్యలకు చెక్ పెడుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దబ్బపండులో ఫైబర్ కంటెంట్ అధికంగా ఉంటుంది. డయాబెటీస్ ఉన్నవారు దబ్బపండు రసం తీసుకుంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ను కంట్రోల్లో ఉంచుతుంది. ఇంకా జీర్ణ సంబంధిత సమస్యలను తొలగిస్తుంది. జీర్ణక్రియను వేగవంతం చేస్తుంది. ఇందులో విటమిన్ సి ఉంటుంది. ఇది తెల్ల రక్త కణాల సంఖ్యను పెంచి రోగనిరోధక శక్తిని పెంపొందిస్తుంది. ఈ పండులో ఉండే లైకోపిన్ చర్మాన్ని మృదువుగా ఉండేలా చేస్తుంది. ఇందులో విటమిన్ ఏ ఉంటుంది. ఇది కంటి చూపును మెరుగుపరుస్తుంది. దబ్బకాయలో పొటాషియం, కాల్షియం, ఐరన్ సమృద్ధిగా లభిస్తాయి. ఇది ఎముకలను, దంతాలను దృఢంగా ఉంచుతుంది. ఇంకా రక్తహీనతను దూరం చేస్తుంది. రక్తం వృద్ధి చెందేలా చేస్తుంది. దబ్బకాయ తొక్కలను ఎండబెట్టి వాటిని చప్పరిస్తే దోషాలను తొలగిస్తుంది. ఇంకా కడుపులోని నులిపురుగులను కూడా చంపేస్తుంది. దబ్బకాయ రసంలో కొద్దిగా బెల్లం కలుపుకుని తాగితే వేసవి తాపాన్ని తగ్గిస్తుంది. దగ్గు, జలుబు, ఆస్తమా నుంచి ఉపశమనం కలిగిస్తుంది. దబ్బపండు రసం గుండెకు చక్కని టానిక్లా పనిచేస్తుంది. దీనిలో ఉండే విటమిన్, పొటాషియం అధిక రక్తపోటును తగ్గిస్తుంది. సో ఇదండి దబ్బకాయ యొక్క ఉపయోగాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి అలానే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది, చక్కగా చూసేయచ్చు. అండ్ కమెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు వీడియో ఎలా ఉంది అనేది. Bye, see you, take care.